Welcome to T S twenty four news. ప్రతి మేడారం జాతరలో కొత్త కొత్త ఐపీఎస్ అధికారులకు డ్యూటీస్ వేస్తూ ఉంటారు. మాస్ గ్యాదరింగ్ సమయంలో క్రౌడ్ కంట్రోల్ ఎలా చేయాలి, ఎప్పటికప్పుడు ఎలా ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవాలనే విషయాలపై ఐపీఎస్లకు మేడారం జాతరను ఒక లెసన్ గా పోలీస్ శాఖ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రతి మేడారం జాతరకు కొత్త ఐపీఎస్ అధికారులు విధులు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా కొనసాగుతోంది.
ఈ నేపథ్యంలోనే ప్రతి మేడారం జాతరకు కొత్త ఐపీఎస్ అధికారులు విధులు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా కొనసాగుతోంది. ఎప్పటిలాగే ఈసారి జాతరలో కూడా కొత్త కొత్త ఐపీఎస్ అధికారులు విధులు నిర్వహించారు. గద్దెల ప్రాంగణం, బస్టాండ్, జంపన్నవాగు, ట్రాఫిక్ జామ్ సమయంలో వివిధ ప్రాంతాల్లో ఐదు రోజుల పాటు చెమటోడ్చారు. అయితే ఐపీఎస్ అధికారులలో వసుంధర యాదవ్ అనే మహిళ ఐపీఎస్ అధికారిని హాట్ టాపిక్గా మారారు. ప్రస్తుతం సోషల్ మీడియా మొత్తం వసుంధర యాదవ్ రీల్స్ వైరల్ అవడంతో ఆమె గురించి చర్చిస్తున్నారు. క్యూ లైన్ల వద్ద తోపులాటకు దారితీసిన సమయంలో ఆమె అనుసరించిన తీరు, ప్రాణం నష్టం జరగకుండా భక్తులను కంట్రోల్ చేయడం, ఇలా మొత్తం కర్తవ్యం సినిమాలో విజయశాంతిని మరిపించేలా వ్యవహరించిన ఆమె విధులు ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి. అంతేకాకుండా ఆమె మంత్రులు, పోలీసులతో కలిసి వేసిన నృత్యం హైలైట్గా నిలిచింది. మేడారం వచ్చిన ప్రతి భక్తులు ఆమెలో లేడీస్ సింగంను చూశామని పోస్టు చేయడం, ఆమెను సెల్ ఫోన్లో స్పందించడం ఇప్పుడు హాట్ హాట్ చర్చగా మారింది. అంతటితో ఆగలేదు. అసలే ఆమె ఎవరు, ఆ మహిళా అధికారిని ఏ రాష్ట్రానికి చెందిన అధికారిని, ప్రస్తుతం ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారని ఆమె గురించి ఆరా తీయడం మొదలుపెట్టారు. వసుంధర యాదవ్ రెండు వేల ఇరవై మూడు బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారిని. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అజంగఢ్కు చెందిన వసుంధర యాదవ్ తన తండ్రి కలను, ఆశయాన్ని నెరవేర్చేందుకు పట్టుదల వదలకుండా ఐపీఎస్ అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో తన బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి అజయ్ కుమార్ యాదవ్ను వివాహం చేసుకున్నారు. ఈమె భర్త తెలంగాణ క్యాడర్కు అలాట్మెంట్ అవడంతో వసుంధర యాదవ్ కూడా తెలంగాణ క్యాడర్కు అలాట్మెంట్ అయ్యారు. ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరు సబ్ డివిజన్ అసిస్టెంట్ కమిషనర్గా విధులు నిర్వహిస్తున్నారు. మేడారం జాతరలో సమర్థవంతంగా విధులు నిర్వహించడంతో పాటు సమ్మక్క సారలమ్మని తీసుకొచ్చే సమయంలో ఆమె స్థానిక ఆదివాసీలు, మంత్రి సీతక్కతో కలిసి నృత్యాలు చేయడం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. ఇలా మొత్తానికి వసుంధర యాదవ్ నెట్టింట వైరల్గా మారారు.
రెండు లక్షల ఉద్యోగాలు మొదటి ఏడాదిలోనే అన్ని ఇచ్చిన మరో గ్యారంటీ నుంచి నిస్సిగ్గుగా ముఖం చాటేసిన ముఖ్యమంత్రిని చూసి తెలంగాణ నిరుద్యోగులు ఆగ్రహం కట్టలు తెచ్చుకుంటోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. తెలంగాణ భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో KTR మాట్లాడారు.
రెండు లక్షల ఉద్యోగాలు మొదటి ఏడాదిలోనే అని ఇచ్చిన మరో గ్యారంటీ నుంచి నిస్సిగ్గుగా ముఖం చాటేసిన ముఖ్యమంత్రిని చూసి తెలంగాణ నిరుద్యోగులు ఆగ్రహం కట్టలు తెంచుకుంటోందని B R S working president K T R Congress ప్రభుత్వాన్ని హెచ్చరించారు. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో KTR మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదే రెండు లక్షల ఉద్యోగాలిస్తామని అడ్డదారిలో గద్దెనెక్కిన రేవంత్ తీరా అది ఐదేళ్ల హామీ అని పీసీసీ చీఫ్తో సీఎం పలికిస్తున్న చిలుక పలుకులు చూసి యువతరం చీకొడుతుందని అన్నారు. తొలి సంవత్సరమే రెండు లక్షల నియామకాలు చేపట్టకపోతే ప్రభుత్వాన్ని దించేయడంని ఢిల్లీ నుంచి వచ్చి మరీ చెప్పిపోయిన ప్రియాంక గాంధీ మాట అమలై ఉంటే ఈ దగాకోరు సర్కారు కుప్పకూలి ఇప్పటికే ఏడాది పూర్తయ్యేదన్నారు KTR. కేసీఆర్ హయాంలో చివరి దశలో ఉన్న అరవై ఐదు వేల ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చి ఫోటోలకు ఫోజులు కొట్టిన సీఎం ఆ తర్వాత మొత్తానికే చేతులెత్తేయడంతోనే తెలంగాణ రిక్రూట్మెంట్ జీరోగా మారిపోయిందని కాంగ్రెస్ ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ఎండగట్టారు. అప్పటికే లక్ష అరవై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వంపై పనిగట్టుకుని రేవంత్ చెల్లించిన బురద అంతా అబద్ధాలతో అందలం ఎక్కడానికేనని అందరికీ అర్థమైపోయిందని, పట్టుమని పదివేల కొత్త ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్లు ఇవ్వని చేతకాని దద్దమ్మ పాలన చూసి నిరుద్యోగులే కాదు వారి తల్లిదండ్రులు కూడా దుమ్మెత్తిపోస్తున్నారన్నారు. జాబ్ క్యాలెండర్కు పాతరేసి వరుస కుంభకోణాలతో రేవంత్ సర్కార్ జేబులు నింపుకుంటున్న తీరును నిత్యం తెలంగాణ సమాజం గమనిస్తూనే ఉందని, రెండు లక్షల ఉద్యోగాల హామీపై నాలుక మడతేసినంత మాత్రాన నాలుగు కోట్ల ప్రజలు ఊరుకుంటారని, ముఖ్యమంత్రి చేసిన మోసాన్ని మర్చిపోతారని అనుకుంటే అది పొరపాటే అని హెచ్చరించారు. తెలంగాణ నిరుద్యోగులను నమ్మించి నయవంచన చేసినందుకు ముఖ్యమంత్రి ముక్కున వేలేసుకుని క్షమాపణలు చెప్పినా, పొర్లు దండాలు పెట్టినా క్షమించే ప్రసక్తే లేదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగులకు, విద్యార్థులకు చేస్తున్న ఈ ద్రోహంపై వెంటాడుతామన్నారు. మేధావుల ముసుగు వేసుకుని మాయమాటలతో మభ్యపెట్టిన గొంతులన్నీ గత రెండేళ్ల నుంచి మోగబోయినంత మాత్రాన మీరు చేసిన పాపం ఊరికే పోదని, నిరుద్యోగులకు, యువతకు అండగా ఉండాల్సిన బాధ్యత ఉందన్నారు KTR. కేవలం నిరుద్యోగులను మాత్రమే కాకుండా రాష్ట్రంలోని అన్ని వర్గాల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. ఇప్పటికే మూడు దఫాలుగా రైతు బంధు ఎగ్గొట్టి డెబ్బై లక్షల మంది అన్నదాతల పొట్టకొట్టారు. కేసీఆర్ పాలనలో ఆత్మగౌరవంతో బతికిన రైతన్నను మళ్లీ అప్పుల పాలు చేసి తీరని ద్రోహం చేశారని తెలిపారు. సీఎం సీటుపై కూర్చున్న మరుక్షణంతోనే ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తానని చెప్పిన మాటలకు రెండేళ్లైనా ఒక్కరికి దిక్కు లేకపోవడంతో ఆడబిడ్డలు కోపంతో రగిలిపోతున్నారన్నారు. ఆరు గ్యారంటీలన్నీ అక్షరాలా గ్యారంటీలేనని, నాలుగు వందల ఇరవై హామీలన్నీ నయవంచన మాత్రమేనని తన నిజ స్వరూపాన్ని బయటపెట్టిన రేవంత్ సర్కారుకు నిరుద్యోగుల ఉసురు తగలడం ఖాయమన్నారు.
ఒక్క ఫోటో రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీస్తుంది. మెగాస్టార్ చిరంజీవి రాజకీయాలకు దూరంగా ఉండి వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. కానీ తాజాగా ఆయన జూబ్లీహిల్స్ నివాసానికి తెలంగాణ దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ వెళ్లడం అనుకోకుండా ఆసక్తిని రేపింది. చిరంజీవి కలిసి సందర్భంగా ఆయనకు నచ్చిన అత్యంత అభిమానమైన ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని బహుకరించారు మంత్రి సురేఖ.
ఒక్క ఫోటో రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీసింది. మెగాస్టార్ చిరంజీవి రాజకీయాలకు దూరంగా ఉండి వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. కానీ తాజాగా ఆయన జూబ్లీహిల్స్ నివాసానికి తెలంగాణ దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ వెళ్లడం అనుకోకుండా ఆసక్తిని రేపింది. చిరంజీవిని కలిసి సందర్భంగా ఆయనకు అత్యంత అభిమానమైన ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని బహుకరించారు మంత్రి సురేఖ. ఈ భేటీకి ఆమె కుమార్తె కొండ సుస్మిత కూడా హాజరయ్యారు. మొత్తం కార్యక్రమం మర్యాదపూర్వకంగానే సాగినప్పటికీ అసలు చర్చకు కారణం మాత్రం ఆ భేటీ తర్వాతే మొదలైంది. మంత్రి కొండ సురేఖ ఈ భేటీకి సంబంధించిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ చిరంజీవిని కేంద్ర మాజీ మంత్రిగా సంబోధించడం ఇప్పుడు సర్వత్రా హాట్ టాపిక్గా మారింది. ప్రజారాజ్యం పార్టీ స్థాపన నుంచి కాంగ్రెస్లో విలీనం, రాజ్యసభ సభ్యత్వం, కేంద్ర మంత్రిగా పనిచేసిన నేపథ్యం చిరంజీవికి ఉన్నా ప్రస్తుతం ఆయన రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. అయినా తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓ కీలక మంత్రి ఇలా చిరంజీవిని కలవడం వెనుక ఏదైనా ప్రత్యేక కారణముందా, లేక ఇది కేవలం వ్యక్తిగత మర్యాదకే పరిమితమా అన్న అనుమానాలు రాజకీయ వర్గాల్లో మొదలయ్యాయి. నెటిజన్లు మాత్రం తమదైన కోణాల్లో విశ్లేషణలు చేస్తున్నారు. రామ్ చరణ్, ఉపాసన దంపతులకు ఇటీవల కవల పిల్లలు పుట్టిన నేపథ్యంలో శుభాకాంక్షలు చెప్పేందుకు మంత్రి వెళ్లారన్న వాదన ఒకటి. కొండ సుస్మిత చిరంజీవి అభిమానిని కలవడంతో ఆయన్ని కలవాలన్న కోరికతో ఈ భేటీ జరిగిందన్న అభిప్రాయం మరొకటి. ఏది ఏమైనా రాజకీయాల్లోకి తిరిగి వచ్చే ప్రసక్తే లేదని చిరంజీవి ఇప్పటికే స్పష్టత ఇచ్చినప్పటికీ ఒక్క భేటీతో ఆయన పేరు మళ్లీ రాజకీయ చర్చల్లోకి రావడం మాత్రం మెగాస్టార్ ప్రభావం ఇప్పటికే చెక్కు చెదరలేదన్న విషయాన్ని గుర్తు చేస్తోంది.
ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల సంగతి దేవుడెరుగు, ఉన్న గురుకులాల పరిస్థితి అధ్వానం చేశారని మాజీ మంత్రి harish rao ఆరోపించారు. పాము కాటుకు గురై ఆసుపత్రిలో చేరిన గురుకుల విద్యార్థిని ప్రాణానికి పూర్తి బాధ్యత cm revanth రెడ్డిదేనని ఆయన తెలిపారు.
ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల సంగతి దేవుడెరుగు, ఉన్న గురుకులాల పరిస్థితి అధ్వానం చేశారని మాజీ మంత్రి harish rao ఆరోపించారు. పాము కాటుకు గురై ఆసుపత్రిలో చేరిన గురుకుల విద్యార్థిని ప్రాణానికి పూర్తి బాధ్యత cm revanth రెడ్డిదేనని అన్నారు. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి గురుకులంలో ఇంటర్ విద్యార్థిని యష్మిత పాము కాటుకు గురి మృత్యువుతో పోరాడుతుందన్న ఘటనపై ఎక్స్ వేదికగా స్పందించారు. విద్యార్థిని పాము కాటుకు గురైన వార్త తనను ఎంతో కలిచివేస్తోందన్నారు. రేవంత్ రెడ్డి గారు, మీ పాలనలో గురుకులాలు విద్యా నిలయాలా లేదంటే విషసర్పాలకు ఆవాసాలా అంటూ harish rao ప్రశ్నించారు. సీఎంగా, విద్యాశాఖ మంత్రిగా ఇది మీ పరిపాలన వైఫల్యం కాదా? ఇరవై వేల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెబుతూ రంగుల లోకం చూపిస్తూ గురుకులాలను మీరు గాలికొదిలేయడం సిగ్గుచేటన్నారు. గురుకులాల్లో పిచ్చి మొక్కలు తొలగించే దిక్కు లేదు, చిమ్మ చీకట్లో లైట్లు వేసే నాదుడు లేదు. అపరిశుభ్రత కారణంగా గురుకులాల్లో నేడు కుక్క కాట్లు, పాము కాట్లు సర్వసాధారణంగా మారిపోవడం అత్యంత దుర్మార్గమైన విషయమన్నారు. గురుకుల బిడ్డలకు కడుపు నిండా తిండి లేదు, ప్రాణాలకు రక్షణ లేదన్నారు. సీఎం హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్లి విదేశాల్లో ఫోటోలకు పోజులిస్తే ఇక్కడ పేద విద్యార్థులు ఆసుపత్రి పాలై కొట్టుమిట్టాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పిల్లలు చదువుకోవడానికి వెళ్తున్నారా లేక చావుతో పోరాడేందుకు వెళ్తున్నారా అని తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి పతనమవుతున్న గురుకులాలను కాపాడాలి. రాజకీయ కక్ష సాధింపుల మీదున్న శ్రద్ధతో కొంతైనా పేద పిల్లల బతుకుపై పెట్టండంటూ విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను సిట్ అధికారులు విచారణ చేయడం పట్ల ఆ పార్టీ తీవ్రంగా మండిపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే రాష్ట్రాన్ని తీసుకొచ్చిన మహానేతను అవమానిస్తున్నారంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై గులాబీ శ్రేణులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ జాతిపిత అంటూ బీఆర్ఎస్ నేతలు కొనియాడుతుండగా కాంగ్రెస్ నేతలు తీవ్రంగా విమర్శిస్తున్నారు.
తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను సిట్ అధికారులు విచారణ చేయడం పట్ల ఆ పార్టీ తీవ్రంగా మండిపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన మహానేతను అవమానిస్తున్నారంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై గులాబీ శ్రేణులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ జాతిపిత అంటూ బీఆర్ఎస్ నేతలు కొనియాడుతుండగా కాంగ్రెస్ నేతలు మాత్రం తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలకు తెరతీశారు. కేసీఆర్ జాతిపిత అయితే తాను కూడా తెలంగాణ జాతిపితనే అంటూ వ్యాఖ్యానించారు. నల్గొండలో పర్యటించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన అమరులే నిజమైన జాతిపితలని కొనియాడారు. సోనియా గాంధీ తెలంగాణ దేవత అని ఆయన పేర్కొన్నారు. కేసీఆర్ తెలంగాణ జాతిపిత అయితే తాను జాతిపితనే అన్నారు. తెలంగాణ కోసం తన సొంత పార్టీ కాంగ్రెస్ను కూడా ఎదిరించానని చెప్పిన కోమటిరెడ్డి తనకు వచ్చిన పదవులకు రాజీనామాలు చేసి సర్వస్వం కోల్పోయినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కేసీఆర్ గాని కోమటిరెడ్డి గాని ఎన్నటికీ తెలంగాణ జాతిపితలు కాలేరని వ్యాఖ్యానించారు.
మరోవైపు రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతోందని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ పార్టీకి ఘోర పరాభవం తప్పదని జోస్యం చెప్పారు. అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికల్లో జరిగిందే మళ్లీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లోనూ పునరావృతం కాబోతోందని పేర్కొన్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కనిపించకుండా పోవడం ఖాయమని విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలోని ఐదు కార్పొరేట్లు, తొంభై మున్సిపాలిటీలను తమ పార్టీ కైవసం చేసుకుంటుందని, నల్గొండ కార్పొరేషన్పై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని కోమటిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటికే నల్గొండ నియోజకవర్గంలో వెయ్యి మంది పేదలకు ఇల్లు కట్టించామని, అప్లై చేసుకున్న వెంటనే అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు అవుతోందని కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్ అందించే సన్న బియ్యాన్ని పేదలు ఇష్టంగా తింటున్నారని వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు తాను కూడా అవే రేషన్ బియ్యాన్ని తింటున్నట్లు చెప్పారు. గతంలో ప్రభుత్వం ఇచ్చిన రేషన్ బియ్యం తినలేక వాటిని పక్కదారి పట్టించేవారని మంత్రి గుర్తు చేసుకున్నారు.
బంగారం, వెండి ధరలు అంతర్జాతీయ మార్కెట్లో అమాంతం దూసుకెళ్తున్నాయి. గత కొద్ది రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం, వెండి ధరల్లో ఒక్క రోజైనా భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఫలితంగా రెండు వేల ఎనిమిది నవంబర్ నెల తర్వాత ఒక్క రోజులోనే అత్యధికంగా ఈ లోహాల ధరలు పెరిగాయని నిపుణులు అంటున్నారు.
జీవితకాల గరిష్ట స్థాయిల నుంచి వరుసగా మూడు రోజుల పాటు తీవ్ర పతనాన్ని చూసిన వెండి, బంగారం ధరలు తిరిగి కోలుకున్నాయి. అంతర్జాతీయంగా సానుకూల పవనాల మధ్య ఢిల్లీ మార్కెట్లో విలువైన లోహాల ధరలు ర్యాలీ చేశాయి. వెండి కిలోకి ఏకంగా ఇరవై నాలుగు వేలు పెరిగింది. బంగారం సైతం ఐదు వేలు లాభపడింది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఒక్కసారి పుంజుకున్నాయి. సోమవారం మార్కెట్ ముగిసే సమయానికి పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు ఒక లక్ష యాభై వేల ఐదు వందలు కాగా కిలో వెండి రేటు రెండు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై వద్ద ఉంది. అయితే మంగళవారం వీటి ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా వెండి ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఐదు వందలకు చేరగా కిలో వెండి ధర రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల వద్ద స్థిరపడ్డాయి. అంతర్జాతీయ అనిశ్చితుల నేపథ్యంలో సురక్షితమని భావించడమే కాక పలు రంగాల నుంచి వస్తున్న గిరాకీ ఫలితంగా గత వారంలో ఔన్సు బంగారం ధర గతంలో ఐదు వేల ఐదు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు డాలర్ల వద్దకు చేరుకుంది. ఔన్సు వెండి నూట పదిహేను పాయింట్ ఐదు సున్నా డాలర్లకు చేరాయి. అయితే అమెరికా ఫెడరల్ రిజర్వ్ చైర్మన్గా వార్ష్ను నియమిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించాక బంగారం, వెండి ట్రేడింగ్లో భారీ అమ్మకాలు వచ్చాయి. వడ్డీ రేట్లు అధికంగా ఉండాలనే వార్ష్ దృక్పథం వల్ల డాలర్ బలోపేతమవుతోంది.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay tuned T S twenty four news. నేను మీ కావేరి.